Pawan Kalyan నటించిన ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకెళ్లిపోతుంది. పవన్ స్టైల్, మేనరిజం, అలాగే సుజిత్ టేకింగ్, ఇంకా తమన్ మ్యూజిక్ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయని ఫ్యాన్స్ అంటున్నారు. ఈ సినిమా థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ అభిమానులు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. సెలబ్రిటీస్ సైతం ఓజీపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ చిత్రం హిట్ టాక్ తెచ్చుకోవడంతో మెగా ఫ్యామిలీ కూడా సంబరపడిపోతుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. రేణు దేశాయ్ తన కూతురు ఆద్య గురించి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. నా కూతురు ఆద్య ఇప్పుడు పెద్దదై తన అన్న అకీరాతో కలిసి థియేటర్స్కి వెళ్ళి నాన్న సినిమా ఓజీని ఎంజాయ్ చేస్తుంది. నిన్న రాత్రి, ఈ రోజు మధ్యాహ్నం, రేపు అలాగే ఎల్లుండి కూడా థియేటర్స్కి వెళ్ళే ప్లాన్ చేసుకుంది. ఆద్య తన నాన్న సినిమా చూసి ఆనందపడడం నాకు అమితమైన ఆనందం కలిగించింది అని రేణు పోస్ట్లో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఓజీ డ్రెస్లో ఆద్య ఫోటోలు షేర్ చేసిన రేణు దేశాయ్ చివరి ఫోటోలో ఆమె తండ్రి చేసిన రెండు ఐకానిక్ రోల్స్ మేళవింపుగా కనిపిస్తున్నాయి అని కామెంట్స్ చేశారు. ఆ ఫోటోలో ఓజీ టాప్ వేసుకున్న ఆద్య పవన్ స్టైల్లో మెడపై చేతులు వేసి స్టిల్ ఇచ్చారు. రేణు దేశాయ్ చేసిన పోస్ట్ పవన్ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపాయి. తండ్రి ఇంకా కూతురి అనుబంధం, రేణు దేశాయ్ ప్రదర్శించిన ఆనందం నెటిజన్ల మనసుల్ని గెలుచుకున్నాయి. రేణు దేశాయ్ సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. తన పిల్లలతో గడిపిన క్షణాలను షేర్ చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఓజీ సినిమా సందర్భంగా ఆవిడ చేసిన పోస్ట్ వైరల్గా మారింది. ప్రస్తుతం ఓజీ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. ప్రీమియర్స్తోనే ఎన్నో రికార్డులు తుడిచేసిన ఓజీ తొలి రోజు కలెక్షన్లతోనూ సరికొత్త రికార్డుని క్రియేట్ చేసింది. మితిమీరిన హింస కారణంగా ఈ చిత్రానికి ఏ సర్టిఫికేట్ వచ్చినా మహిళలు సైతం ఈ చిత్రాన్ని చూసేందుకు తరలి వస్తుండడం ఆకట్టుకుంది. దసరా వరకు వరుస సెలవులు ఉన్న నేపథ్యంలో రానున్న రోజుల్లో ఓజీకి మరింత కలెక్షన్స్ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా సంవత్సరాల తర్వాత పవన్ బ్లాక్ బస్టర్ అందుకోవడంతో ఆయన ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.